హరి ఓం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠమాసే శ్రీ రేచర్ల గోత్రోద్భవులైనటువంటి సురభి మానస గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం వారి యొక్క కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నారు. కావున వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ, మీరు అందిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.